దయచేసి గుర్తుపెట్టుకో, భౌతికమైన శరీర సంబంధమైన సున్నతి దేవుడు సున్నతిగా అంగీకరించట్లేదు. సున్నతి దేనికి ఉండాలా? హృదయ సున్నతి. హృదయ సున్నతి మన దగ్గరకు వస్తున్నా. ఇప్పుడు మన దగ్గరకు వచ్చే విషయం ఏంటంటే, ఆ రోజున భౌతికంగా ఇశ్రాయేలీలకు శరీరమందు సున్నతి ఏర్పాటు చేసి పెట్టాడు. ఈ రోజున మనకి క్రీస్తు సున్నతి ఉంది. క్రీస్తు సున్నతి ఏంటి? క్రీస్తు సున్నతి క్రీస్తు సున్నతి అంటే బాప్తిస్మము. బాప్తిస్మము. ఈ రోజున అనేక మంది నీళ్ళల్లో మునిగారే కానీ యేసు ప్రభు నమ్మామని చెప్పుకుంటూ నీళ్ళల్లో మునిగి బయటకు వచ్చారు, కానీ నిజంగా సున్నతి జరగలేదు. సున్నతి జరగలేదు. సున్నతి జరగలేదంటే దేనికి సున్నతి? కొలస్సీలకు రాసిన పత్రిక, కొలస్సీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పదకొండవ వచనంలో ఈ మాట రాయబడింది. కొలస్సీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పదకొండవ వచనంలో, రెండవ అధ్యాయం పదకొండవ వచనంలో, మీరును క్రీస్తు సున్నతి యందు శరీరేచ్ఛలతో కూడిన స్వభావం కత్తిరించి జరిగింది.
శరీరేచ్ఛలతో కూడిన స్వభావమును విసర్జించి ఆయన యందు
శరీరేచ్ఛలతో కూడిన
స్వభావమును విసర్జించి
స్వభావమును విసర్జించి ఆయనతో ఆయన యందు చేతులతో చేయబడని సున్నతి పొందితిరి.
ఆయనతో ఆయన యందు చేతులతో చేయబడిన సున్నతి పొందితిరి.
బాగా గుర్తుపెట్టుకో. అదేమో ఇశ్రాయేలీలకేమో చేతులతో చేయబడే సున్నతి, అది చేతులతో చేయబడేది. భౌతికమైన దేహమునందు భౌతికంగా జరిగేది అది వారికి సంబంధించింది. ఈ రోజున క్రీస్తు సున్నతి ఉంది. ఈ క్రీస్తు సున్నతి చేతులతో చేయబడేది కాదు, చేతులతో చేయబడేది కాదు, బడేది కాదు. రెండు, భౌతికమైన దేహమందు జరిగేది కాదు, భౌతికమైన దేహమందు జరిగేది కాదు, అది ఆత్మయందు జరిగేది, ఆత్మ సంబంధమైన సున్నతి. అది కేవలము పురుషులకు మాత్రమే సంబంధించింది, అది పురుషులకు సంబంధించింది. క్రీస్తు సున్నతి పురుషుడు స్త్రీ అని భేదం లేకుండా అందరికీ జరిగేది. పురుషులకు జరిగేదే, స్త్రీలకు జరిగేదే.
స్త్రీలకు జరిగింది.
అది గోప్యాంగ చర్మాన్ని కత్తిరించేది. ఇది గోప్యాంగ చర్మాన్ని కత్తిరించేది కాదు, శరీరేచ్ఛలతో కూడిన స్వభావాన్ని కత్తిరించేది.
స్వభావము శరీరేచ్ఛలతో కూడిన స్వభావం కత్తిరింపబడుతుంది. ఇక్కడ స్వభావం, చెడు స్వభావం, శరీర స్వభావం, స్వార్థం, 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 శరీరేచ్ఛలు కత్తిరింపబడతాయి. ఇక మీదట శరీర శరీరాన్ని ప్రేమించి బతకడు. శరీరాన్ని ప్రేమించరు వీళ్ళు క్రీస్తు సున్నతి కలిగిన వాళ్ళు. మరలా అంటున్నా, ఆ రోజున అన్యజనులు సున్నతి లేని వాళ్ళు అనేది ఎలాగుందో, ఈ రోజున క్రీస్తు సున్నతి కలిగిన వాళ్ళు, క్రీస్తు సున్నతి లేని వాళ్ళు లోకంలో వేరుగా ఉన్నారు, వేరుగా ఉన్నారు. బైబిల్ పట్టుకున్న వాళ్ళంతా క్రైస్తవులు కాదు. బాప్తిజం తీసుకున్న ప్రతివాడు క్రైస్తవుడు కాదు. బాప్తిజం తీసుకునేటప్పుడు నీ శరీరేచ్ఛలతో కూడిన స్వభావము కత్తిరింపు జరిగితేనే నువ్వు క్రైస్తవుడివి. క్రైస్తవుడి నీ స్వభావం మార్పు చెందాల. శరీర సంబంధంగా ఆలోచన చేసేవాడివి ఒకప్పుడు, కానీ ఇప్పుడు బాప్తిజం పొందిన తర్వాత శరీర స్వభావంగా ఆలోచన చెయ్యకూడదు. చూద్దాం ఇలాగ రాయబడింది గ్రంథంలో, స్వభావము మార్పు చెందిన వాళ్ళు శరీరేచ్ఛలతో కూడిన స్వభావము కత్తిరింపయ్యింది. గలతీలకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఇరవై మూడో వచనంలో ఈ మాట రాయబడింది. గలతీలకు రాసిన పత్రిక మూడో ఐదో అధ్యాయం ఇరవై మూడో వచనంలో,
ఇటు వాటికి విరోధమైన నియమం ఏదీ లేదు.
ఇటు వాటికి విరోధమైన నియమమేమీ లేదు, క్రీస్తు యేసు సంబంధులు శరీరమును దాని ఇచ్చలతోనూ దురాశలతోనూ సిలివేశారు.
క్రీస్తు యేసు సంబంధి శరీరమును దాని ఇచ్చలతోనూ దురాశలతోనూ.
ఇచ్చలు దురాశలు సిలివేసిన వాళ్ళు క్రీస్తు సంబంధులు. క్రీస్తు సంబంధులు అందరూ క్రీస్తు సంబంధులు కాదు. నీ శరీర ఇచ్చలని నువ్వేం చేయాలా? సిలివేయాలా. నీ శరీరంలో పుట్టే దురాశలని నువ్వేం చేయాలా? సిలివేయాలా. అప్పుడు క్రీస్తు సంబంధి అవుతావు, క్రీస్తు సున్నతి కలిగిన వాడు అవుతావు. ఇది లేకోకుండా క్రీస్తు సున్నతి నీకు లేదు లేదు. ఆ రోజున ఇశ్రాయేలీయులు యూదులు భౌతికంగా సున్నతి ఉందే కానీ హృదయానికి సున్నతి లేదు. ఈ రోజున భౌతికంగా బాప్తిసం తీసుకున్నా, బాప్తిసం తీసుకున్నానండి, ఇప్పుడు రెండు వేల పదిలోనే తీసుకున్నా అంటాడు. రెండు వేల పదిలోనే. ఇప్పటికి ఎన్ని సంవత్సరాలు? పదహైదు సంవత్సరాలు అయ్యింది. ఇంకా శరీరేచ్ఛలు, శరీరంలో పుట్టే దురాశలు అలాగే ఉన్నాయి.
ఇంకా శరీర సంబంధమైన ఆలోచనలే ఉన్నాయి. నిజంగా సున్నతి పొందావా నువ్వు? క్రీస్తు సున్నతి నిజంగా బాప్తిసం పొందావా? నిజంగా బాప్తిసం పొందితే శరీరేచ్ఛలు దురాశలు ఏం జరగాల? కత్తిరింపవ్వాల. నీ స్వభావము శరీరేచ్ఛలతో కూడిన స్వభావము అక్కడ కత్తిరించేశాడు దేవుడు. ఆపరేషన్ చేశాడు బాప్తిస్మంలో. బాప్తిసంలో ఆపరేషన్ జరిగింది. సరిగా ఆపరేషన్ జరిగిందా? నువ్వు సరిగా విశ్వసించితే సరిగా ఆపరేషన్ జరిగింటుంది. నువ్వు సరిగా విశ్వసించకపోతే సరిగా ఆపరేషను జరగదు. యేసుని ఎవరైతే రాజు అని అంగీకరించి బాప్తిసం పొందుతారో, యేసు దేవుని కుమారుడని ఎవరైతే అంగీకరించి బాప్తిసం పొందుతారో, ఇక మీదట నా ప్రభువు కోసమే బతుకుతానని ఎవరైతే తీర్మానం చేసుకుంటారో వారికి ఆపరేషన్ కరెక్ట్గా జరుగుతుంది. నీ విశ్వాసం కరెక్ట్గా లేకపోతే ఆపరేషన్ కరెక్ట్గా ఉండదు. Operation fail. Operation fail అయితే ఏం చేస్తారు? ఏమవుతారు మనుషులు? ఆపరేషన్ ఫెయిల్ అయితే మనుషులు చచ్చిపోతారు. అలాగున క్రీస్తు సున్నతి ఆత్మ సంబంధమైన ఆపరేషను సరిగా జరగకపోతే నువ్వు నరకంలో చచ్చిపోతావు, నరకంలో చచ్చిపోతావు, నరకానికి వెళ్ళిపోతావు. ఆ రోజున హృదయ సున్నతి లేని ఇశ్రాయేలీలు ఎలాగూ మోసకరమైన హృదయాన్ని నమ్ముకొని మోసపోయారో, ఈ రోజున క్రీస్తు సున్నతి ఎరుగని వాళ్ళు, క్రీస్తు సున్నతి లేని వాళ్ళు శరీర సంబంధంగా బతికి నరకానికి వెళ్ళిపోతారు వెళ్ళిపోతారు. రోమీయులకు రాసిన పత్రిక క్రీస్తు సున్నతి బాప్తిస్మందు జరిగేది, స్వభావం మార్పు చెందుతుంది. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము, క్రీస్తు సున్నతి సరిగా జరిగితే బతికే బతుకు ఆత్మ సంబంధమైన బతుకై ఉంటుంది. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం ఐదో వచనంలో ఈ మాట రాయబడింది. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము ఐదో వచనంలో
శరీరానుసారులు
శరీరా అదిగో ఆ మాట గుర్తుపెట్టుకో, శరీరానుసారులు శరీర విషయముల మీద మనస్సుంతురు, ఆత్మానుసారులు ఆత్మ విషయముల మీద మనస్సుంతురు.
శరీర విషయముల మీద మనసుంతురు, ఆత్మానుసారులు ఆత్మ విషయముల మీద మనసునుంతురు.
అప్పుడే తెలిసిపోయింది ఆపరేషన్ సరిగా జరిగిందో లేదో. శరీర సంబంధమైన వాటి మీద మనసు పెట్టుకునేవాడు ఆపరేషన్ సరిగా జరగలా, జరగలా, వాడి విశ్వాసం చల్లదు.
ఆపరేషన్ సరిగా జరిగితే బాప్తిస్మంలో విశ్వాసం, నీ విశ్వాసం కరెక్ట్ అయితే నువ్వు ఆత్మ సంబంధంగా ఆలోచన చేస్తావు వస్తావు చెప్తున్నాడు అక్కడ. శరీర సంబంధులు శరీర విషయం మీద మనసుంతురు, ఆత్మ సంబంధులు ఆత్మ సంగతుల మీద మనసుంతురు. శరీర సంబంధమైన మనస్సు దేవునికి విరోధమై ఉన్నది, ఆత్మ సంబంధమైన మనస్సు జీవమును దేవునితో సమాధానమునై ఉన్నది ఉన్నది చెప్పేశాడు సమాచారం. చదవండి, అక్కడ రాయబడింది ఆరో వచనం, రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం ఆరో వచనంలో ఈ మాటలు తెలియజేస్తున్నాడు. ఎనిమిదో అధ్యాయం ఆరో వచనంలో ఆత్మానుసారమైన మనస్సు జీవమును సమాధానమునై ఉన్నది, ఏలయనగా శరీరానుసారమైన మనస్సు దేవునికి విరోధమై ఉన్నది, అది దేవుని ధర్మశాస్త్రమునకు లోబడదు, ఏమాత్రము లోబడదు.
ఆత్మానుసారమైన మనస్సు జీవమును సమాధానమును ఏలయనగా శరీరానుసారమైన మనస్సు దేవునికి విరోధమైన, అది దేవుని ధర్మశాస్త్రమునకు లోబడదు, ఏ మాత్రమును లోబడదు. కాగా శరీర స్వభావం గలవారు
కాగా ఆ మాట అండర్లైన్ చేసుకో, కాగా శరీర స్వభావం కలిగిన వారు దేవుని సంతోషపరచనేరరు.
దేవుని సంతోషపరచనేరరు. దేవుని ఆత్మ మీలో నివసించి ఉన్నారు.
దేవుని ఆత్మ, పరిశుద్ధాత్మ మీలో నివసించిన ఎడల ఆత్మ స్వభావం కలవారే కానీ శరీర స్వభావం కలవారు కారు కారు.
మీరు ఆత్మ స్వభావం గలవారే గాని శరీర స్వభావం కలవారు కారు. ఎవడైనా క్రీస్తు ఆత్మ లేనివాడైతే
ఎవరైనా క్రీస్తు ఆత్మ పరిశుద్ధాత్మ లేనివాడైతే వాడు ఆయన వాడు కాడు కాడు ఆయన వాడు కాదు, దేవుడి సంబంధి కాదు, క్రీస్తు సంబంధి కాదు.
వాడు ఆయన వాడు కాడు.
కాబట్టి దయచేసి గుర్తుపెట్టుకోండి, నేను ముగించేస్తున్నా. యిర్మీయా గ్రంథంలో ప్రత్యేకించి ఎనిమిది తొమ్మిది అధ్యాయాల్లో హృదయ సంబంధమైన సున్నతి లేని యూద జనాంగం విషయమై దేవుడు చెబుతున్నాడు. అన్యజనులకు ఎలాగైతే భౌతికంగా సున్నతి లేదో, మీరు భౌతికంగా సున్నతి కలిగి కూడా హృదయ సంబంధమైన సున్నతి మీకు లేదు. అన్యులు ఎలాగో మీరు నాకు అన్యులే అన్యులే, వాళ్ళని ఎలా చూస్తారు మిమ్మల్ని అలా చూస్తున్నా అన్నాడు. ఆ రీతిగా ఈరోజు క్రీస్తు యేసునందు విశ్వాసం ఉంచిన వారు బాప్తిస్మంలో క్రీస్తు సున్నతి పొందారు. క్రీస్తు సున్నతి ఏంటి? క్రీస్తు సున్నతి శరీరేచ్ఛలతో కూడిన స్వభావము విసర్జ కత్తిరింపు జరిగింది. స్వభావం మారితేనే క్రీస్తు సున్నతి పొందినట్టు, స్వభావం మారకోకుండా క్రీస్తు సున్నతి పొందినట్టు కాదు. అయ్యా మేము క్రీస్తు సంఘంలోనే బాప్తిసం తీసుకున్నామండి, నేను మిమ్మల్ని కాదనట్లేదు. మీరు క్రీస్తు సంఘంలోనే బాప్తిసం తీసుకున్నా మీ స్వభావము శరీరచ్ఛలతో కూడిందైతే మీరు బాప్తిస్మము చెల్లదు, మీ బాప్తిసం చెల్లదు. శరీరేచ్ఛలు దురాశలు ఏం జరగాలి అక్కడ? కత్తిరించాల.
శరీరేచ్ఛలతో కూడిన మీ స్వభావము కత్తిరింపు జరగాల. ఇక మీదట శరీర స్వభావంతో బతకూడదు, ఆత్మ స్వభావం కలిగి బతకాల అన్నాడు. ఈ ఆత్మ స్వభావము దేవుడు అనుగ్రహించేది. అది బాప్తిసం పొందినప్పుడు దేవుడు తన పరిశుద్ధాత్మను అనుగ్రహించి నూతన స్వభావాన్ని దయచేశాడు. స్వభావం మార్పు మార్పు. తీతుకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఐదు ఆరు వచనాల్లో ఈ మాట రాయబడింది. ముగించుకుంటాం. తీతుకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఐదు ఆరు వచనాల్లో, మనము నీతిని అనుసరించి చేసిన క్రియల మూలంగా కాక తన కనికరం చెప్పుననే పునర్జన్మ సంబంధమైన స్నానం, అదిగో పునర్జన్మ సంబంధమైన స్నానం బాప్తిస్మం ద్వారా పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావం కలగజేయటం ద్వారాను అది రక్షణ అంటే రక్షణ.
మనం నీతిని అనుసరించి చేసిన క్రియల మూలముగా కాక తన కనికరము చొప్పుననే పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారాను స్నానం ద్వారా పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావం కలుగజేయుట ద్వారా మనలను రక్షించు.
స్వభావం మార్పు చెందుకోకుండా నువ్వు రక్షింపబడినట్టు కాదు. ఆత్మ ద్వారా దేవుడు అనుగ్రహించు నూతన స్వభావం కలిగిన వారే రక్షింపబడినట్టు లెక్క. కాబట్టి ఆ రోజున వాళ్ళు హృదయ సున్నతి లేని వారై, హృదయం మోసకరమైన వ్యాధి కలిగి ఉండి అబద్ధ ప్రవక్తల చేత అరే సమాధానం సమాధానం చెప్పి మోసపోయినట్టుగా మనలో ఎవరు మోసపోకూడదని ప్రేమతో ఈ మాటలు మీకు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని యొక్క కనికరం కృప నేటికి మనకి నిలిచింది. మన బాప్తిస్మము అలాగ జరిగిందా లేదా? స్వభావంలో మార్పు జరగకుండా బాప్తిస్మం అది బాప్తిస్మంగా ఎంచబడదు, బడదు, గ్యారంటీ ఎంచబడదు. స్వభావంలో మార్పు జరిగిన వారే క్రీస్తు సున్నతి కలిగిన వాళ్ళు. శరీర స్వభావాన్ని విసర్జించి ఆత్మ సంబంధమైన స్వభావం కలిగిన వారే దేవుని సంబంధులు, క్రీస్తు సంబంధులు. ఆ రీతిగా ఆలోచన చేయవాలని ప్రేమతో మనవి చేస్తూ ఈ మాటలు ఇంతటితో ముగిస్తున్నాడు. రేపటి దినం కూడా యిర్మీయా గ్రంథాన్ని మనం నేర్చుకుంటాం. జాగ్రత్తగా మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత యిర్మీయా గ్రంథాన్ని మరలా చదవండి చదవండి. ముగించుకుంటాం, ప్రార్థన చేసుకుంటాం. ప్రార్థన. కరుణా సంపన్నుడు వగు మా ప్రియ తండ్రి, పరిశుద్ధుడు అయిన మా దేవ, దయగలిగిన తండ్రి, మీ కృతజ్ఞతలు స్తోత్రములు నాయన. మీ అనాది సంకల్పాన్ని బట్టి మీకు స్తోత్రములు తండ్రి. మీ భవిష్యత్ జ్ఞానమును బట్టి క్రీస్తు యేసులో మమ్మల్ని ప్రేమించారు, మీకు స్తోత్రములు నాయన. మా అపరాధముల కొరకు, మా పాపముల కొరకు మమ్మల్ని శిక్షింపక నాయన, మీ దీర్ఘశాంతం చేత మా ప్రభు అయిన యేసుని ఈ లోకానికి పంపించి మా పాపములన్నింటినీ మా ప్రభు శరీరం మీద మోపి ఆయనను నలగగొట్టి ఆయన యొక్క నిర్దోషమైన రక్తం చేత పాప క్షమాపణను మానవ జాతికి అనుగ్రహించిన దాన్ని బట్టి మీకు స్తోత్రములు తండ్రి. ఎందరు మా ప్రభు యేసు రక్తమునందు విశ్వాసం ఉంచిరో నాయనా వారికి అందరికీ ఉచితంగా నీతిమంతులుగా ఎంచుతున్న దాన్ని బట్టి మీకు స్తోత్రములు తండ్రి. మా ప్రభువును మీ శక్తి చేత మూడవ దినమున తిరిగి లేపి ప్రభువుగా క్రీస్తుగా నియమించినందుకు మీకు స్తోత్రములు తండ్రి. ఎందరు మా ప్రభువును క్రీస్తుగా అంగీకరించిరో వారికి అందరికీ మీ కుమారులయ్యే ధన్యత దయచేశారు, మీకు స్తోత్రములు తండ్రి. బాప్తిస్మమందు నూతన స్వభావమును అనుగ్రహించడానికి మీరు ఇష్టపడ్డారు, మీకు స్తోత్రాలు నాయన. తండ్రి, మాలో ఎంతమంది మీ క్రీస్తు సంబంధులుగా ఉన్నామో మీరు ఎరుగుదురు నాయన. దయతో కనికరించండి తండ్రి. క్రీస్తు సున్నతి కలిగిన వారమై మీ చిత్తాన్ని అనుసరించి నడుచుకొనగలుగునట్లు సహాయం అనుగ్రహించండి. శరీరేచ్ఛలను దురాశలను సిలువేసిన వారమై, విసర్జించిన వారమై నాయన, శరీరేచ్ఛలతో కూడిన స్వభావమును విసర్జించిన వారమై మీ పిల్లలుగా బ్రతుకుట్లో సహాయం అనుగ్రహించండి నాయన. ఎల్లప్పుడూ మీతో సమాధానం కలిగి ఉండడానికి దయ ఉంచవాలని ప్రార్థిస్తూ ఉన్నాం తండ్రి. దయతో మమ్మల్ని అందరినీ కనికరించవాలని వేడుకుంటూ మమ్మల్ని అందరినీ మీ చేతికి అప్పగించుకుంటూ నాయన ఎల్లప్పుడూ మా ప్రార్థన ఆలకించి ఈ ఊళ్ళని దయచేస్తున్న మీ కృపను బట్టి స్తోత్రాలు సమర్పిస్తూ ఈ ప్రార్థన కృతజ్ఞతాస్తుతులు మా ప్రభు యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో మీకు సమర్పిస్తూ ఉన్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి, అందరికీ వందనాలు.